ఎప్పుడు తిన్నావా, ఎప్పుడు బయలుదేరావా?
కిరణ్ అవడం ఎన్నో లేట్ చేస్తే.
ఎప్పుడు నువ్వు లేటే.
అందరికీ నమస్కారం అండి. మాకు వచ్చినటువంటి ఇరవై ఎనిమిది నాటికల్లో ఇరవై ఐదు నాటికలు.
పన్నెండో పన్నె ఏప్రిల్ పన్నెండు నుంచి పదహారు వరకు కళాభారతి కీర్తిశేషులు పైడా కౌశిక్ నాటకోత్సవాలు జరుగుతున్నాయి. అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం ఈ మంచి నాటకాలు, చాలా మంచి నాటకాలు వచ్చాయి. ఈ నాటకాలు చూడటం వల్ల ప్రజలకి మనసులో ఆ సందేశం హత్తుకుని వారికి చాలా మార్పు జరగటానికి ఎంతో దోహదపడుతుంది ఈ నాటకం. స్క్రీన్లో చూసింది, టీవీలో చూసింది కాకుండా అది డైరెక్ట్గా చూడటం వల్ల చాలా ఎఫెక్ట్ వస్తుంది. సో ఈ నాటకోత్సవాల్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రెస్ వారికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాటక పోటీలకి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు ఐదు రోజుల పాటు జరగబోతున్నాయి. ఇరవై ఎనిమిది ఎంట్రీలు, అంటే నార్మల్ ఎంట్రీస్ రావు, హేమ హేమీ లాంటివి వచ్చాయి అన్నీ కూడా. అవి కాకుండా కలుపుకుంటే దగ్గర దగ్గర నూరు దాటిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇరవై ఎనిమిది మంచి ఎంట్రీలు వస్తే వాటిల్లో మా కమిటీ వాళ్ళు కుస్తీ పట్టి ఏ ఒక్క నాటిక కూడా పోలిక లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ సందేశాలు ఇచ్చేటట్టుగా అలాంటి నాటికల్ని ఎంపిక చేసి అందులో అధ్యక్షులు నేను ఈయన కూడా అందరం ఉన్నాం కమిటీ వాళ్ళు ఫైనల్గా. అలాంటి నాటికల వాళ్ళని ఆహ్వానిస్తూ వాళ్ళందరికీ కూడా ఐదు రోజుల పాటు జరుగుతున్నాయి. మొదటి నాలుగు రోజులు రెండేసి నాటికలు చొప్పున ఉంటాయి. ఆ నాటికలకి మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా మాకు ఈ కళాభారతి is a non charitable organization, is only promotion, perpetuation, inculcation of our Indian culture amongst all the people. ఆ దృక్పథంతో ఏర్పాటు చేయబడ్డ ఈ సంస్థ ఇందాక చెప్పిన వారు అనేక రకాల కళాకారులను తీసుకొచ్చి చేస్తున్నప్పుడు మాకు నిజంగా చేయూత కావాల్సిన అవసరం ఉంది. అటువంటి చేయూత పైడా కృష్ణప్రసాద్ గారి స్నేహితులు కొంతమంది వచ్చి అందించారు. వారిని మనం ఆ రోజులో సత్కరించుకోబోతున్నాము. ఇక్కడ సోలార్ సిస్టమ్ మేము పెట్టుకున్నాం. ఇంతవరకు మేము కళాభారతి మీకు ఎవరికి చెప్పలేదు, కానీ చెట్టు అయితే చాలా పెద్దదే, దాని ఇబ్బందులు దానికే ఉన్నాయి. ఇప్పుడు చాలా మైనస్లో ఉన్న వీరు సోలార్ ఇవ్వడం వల్ల మైనస్ కొంచెం తగ్గింది, మైనస్ తగ్గింది. అందువల్ల వారిని సత్కరించుకుంటాం. మొదటి రోజు నాటిక ఆ సత్యం, అసత్యం కాదు, అసత్యం. దాన్ని తాడేపల్లి వారు చైతన్య కళాస్రవంతి ఉక్కు నగరం వాళ్ళు, మన లోకల్ స్థానికంగా వాళ్ళు ప్రదర్శించబోతున్నారు. అలాగే రెండవ నాటిక మతమా మానవత్వమా, ఇది చాలా ప్రస్తుత సమాజంలో చాలా అవసరమైనది. ఇది కులాలు మతాలు అని చెప్పి కొట్టుకొని చస్తున్నాం అందరం, అది లేకుండా ఉండాలంటే చక్కటి మంచి సమా సందేశం ఇచ్చే నాటకం ఇది. ఈ రెండింటికి మధ్యలో కింద సంవత్సరం మనం విజయలక్ష్మి గారికి రంగస్థల నట కళాభారతి అనే బిరుదిచ్చి సత్కరించాం. ఈసారి ప్రముఖ దర్శకుడు, సినీ నటులు, రంగస్థల నటులు అయినటువంటి మిశ్రో గారికి రంగస్థల కళాభారతి అనే బిరుదిచ్చి ఆయన సత్కరించబోతున్నాం. ఈ రెండు నాటికల మధ్యలో అరగంట టైంలో, టైం వృధా చేయకుండా, మీ అందరికీ తెలిసిందే టైం అంటే టైమే, ఆరున్నర అంటే ఆరు ఇరవై తొమ్మిది యాభై తొమ్మిది సెకండ్లే అది. అలాగా అలాగే రెండవ రోజు పదమూడవ తారీఖుని పృథ్వీరాజు గారిని ఐఏఎస్ ఆఫీసర్ ఏపీఈపీడీసీ ఆయన ముఖ్య అతిథిగా రాబోతున్నారు. రెండు నాటికలో ఒకటి విడాకులు కావాలి. ప్రస్తుతం నిజంగా ఇవన్నీ ఎంచుకున్న ప్రతి నాటిక కూడా చాలా చక్కటి సందేశాలు ఇచ్చేటువంటి నాటికలు ఎంపిక చేయబడ్డాయి. మూడవ రోజుని ఇది అతని సంతకం. దీని గురించి చెప్పడం కంటే చాలా చూడాలి. ఆ సంతకం గురించి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే కథా రచయితలు, దర్శకులు కూడా చూడవలసిందే. తర్వాత జనరల్ బోగీలు, జనరల్ బోగీలో చూశారు కదా కష్టాలు ఎంత పడుతూ ఉంటారో అవన్నీ కూడా మేము యాక్చువల్గా డిఆర్ఎం రైల్వేస్ పిలుద్దాం అనుకున్నాం. ఈ జనరల్ బోగి నాటికి ఆయన పిలిచి జనరల్ బోగిలో కష్టాలు పడే వాళ్ళ గురించి కష్టాలు వాళ్ళకి తెలియాలని అవన్నీ చూపించబోతున్నారు జనరల్ బోగిలో. అలాగే నాలుగో రోజు ఇరవై ఏడవ మైలురాయి, ఓ ప్రత్యేకత ఉంది దీనికి, అది కూడా చిరు చిగురు మేఘం. ఇలాగ నాలుగు రోజులు అయిన తర్వాత ఆఖరి రోజు నాటిక ఒకటే ఒకటి ఉంటుంది. అదేమిటంటే రాత. అది ఎందుకు పెట్టామంటే ప్రతిసారి పత్రికా మిత్రులు మాకు సలహాలు సూచనలు ఇచ్చిన మీదట రెండు నాటికలు పెడితే రిజల్ట్ వచ్చేటప్పటికల్లా తొమ్మిదిన్నర పది అయిపోతుంది, వేగం కావాలి సార్ అని చెప్పి అడిగినందువల్ల ఐదో రోజు కూడా పెంచి ఒకే నాటిక పెట్టి ఎనిమిది ఎనిమిది పావు కట్టేట్టుగా రిజల్ట్స్ ఇచ్చేటట్టుగా ప్రయత్నాలు చేసి అలా చేయడం జరిగింది.